విడవలూరు మండలం ముదువర్తి గ్రామానికి చెందిన పట్టపు నాగరత్నం, డక్కా కార్తిక్కి చెందిన ట్రాక్టర్లలో పెన్నా నది నుంచి అక్రమంగా ఇసుక గాలి దిబ్బలు గ్రామానికి తరలిస్తూ ఉండటంతో రాబడిన సమాచారం మేరకు రాత్రి గస్తీలో ఉన్న పోలీస్ సిబ్బంది ఈరోజు ఉదయం మూడు గంటలకు అల్లూరు అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద వాటిని ఆపి చెక్ చేయగా వాటికి ఎటువంటి బిల్లులు లేకపోవడంతో రెండు ట్రాక్టర్లను సీజ్ చేసి కేసు నమోదు చేశారు.
ఓ కదిరే లేదా ఇదా?